తాళ్ళరేవు మండలం సాగునీటి సంఘం డిస్ట్రిబ్యూటర్ కమిటీ అధ్యక్షులు వేగేశ్న భాస్కర్ రాజుకి స్థానిక రైతాంగం కృతజ్ఞతలు తెలిపారు. చింతాకులవారిపేట ఇంజారం సరిహద్దు గ్రామంలో ఘాటి వద్ద గత 4 సంవత్సరాల నుండి అధ్వానంగా తయారైన ఊట కాలువ తూరలను నూతనంగా ఏర్పాటు చేసి కాంక్రీట్ వాల్ నిర్మాణం చేయడం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా సుంకరపాలెం సాగునీటి సంఘం డైరెక్టర్ గుత్తుల వెంకటరమణ, మరికొంతమంది రైతులు మాట్లాడారు. వేగేశ్న భాస్కర్ రాజుకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. స్థానికంగా ఉన్న కాలువ సమస్యల్ని ఆయన దృష్టికి తీసుకెళ్లడంతో వెంటనే పరిష్కారానికి చర్యలు చేపట్టారని తెలిపారు. పాత తూరాలను, ఇటుకల నిర్మాణాన్ని తొలగించి కాంక్రీట్ వాల్ నిర్మించి కొత్త తూరలు వేసి రైతులకు ఎంతో ఉపయోగకరంగా చేశారని తెలిపారు. ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
మాది తాళ్ళరేవు మండలం సుంకరపాలెం అండి. నా పేరు గుత్తుల వెంకటరమణ. ముందుగా మా నీటి సంఘం అధ్యక్షులు వేసంగి భాస్కర్ రాజు గారికి మా రైతుల తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఎందుకంటే మాకు ఏ సమస్య వచ్చినా ఆయన దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే ఇమ్మీడియట్గా పరిష్కరిస్తారు. మా ఇంజరు నుంచి మా సుంకరపాలెం వాటర్ రావడానికి సుమారు 4 కిలోమీటర్లు ఉంటుంది. అది కొన్ని సంవత్సరాలుగా ఈ వాటర్ మొత్తం గోడలు కూలిపోయి ఊటకాలకి వెళ్ళిపోతుంది. చాలా దారుణంగా మాకు నీరు అందట్లేదు. అప్పుడు మా రైతులందరూ కలిపి మా నీటి సంఘ అధ్యక్షులు గౌరవనీయులు వేసంగి భాస్కర్ రాజు గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన వెంటనే కొత్త తూరలు వేయించి కాంక్రీట్లతో గోటలు కట్టి దీన్ని నిర్మాణం చేశారు. అదేవిధంగా మాకు ఏ సమస్య వచ్చినా సరే మా నీటి సంఘ అధ్యక్షులు పరిష్కరిస్తారు. మా సుంకరపాలెం రైతులు తరపున మీ అందరం రాజుగారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.